Night 8:30 అవుతుంది గాయస్. ఆకలేస్తుంది ఆకలేస్తుంది అని చెప్పిన, ఇంట్లో ఏం లేవు, ఓన్లీ మ్యాగీ ఒక్కటే ఉంది. ఏమన్నా చేసుకొని తిందామంటే రైస్ ఉంది. రైస్ మళ్ళీ వండుకొని చేసుకొని చాలా పెద్ద ప్రాసెస్, అంత మనతో కాదు ఇప్పుడు అని చెప్పి మనకు వచ్చిన సింపుల్ ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ పొయ్యి మన మినీ చెఫ్ దగ్గర చెప్పాలన్నమాట. అయ్యో నాకు ఆకలేస్తుంది నాకు ఆకలేస్తుంది అని చెప్పి వెళ్ళి చెప్పేసిన వెంటనే ఇంట్లో బ్రెడ్స్ ఉన్నాయి, బ్రెడ్తో బ్రెడ్ శాండ్‌విచ్ చేస్తావు అని చెప్పింది. చూడండి అప్పుడే అన్నీ తయారు చేసుకుంటుంది పెద్దక్క. పెద్దకు సాప్ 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 వచ్చేసింది మీ
మినీ చెఫ్.
వచ్చేసింది మీ మినీ. రే మన ఇద్దరు డ్రెస్సులు రెండు ఒకటే కలర్లు సేమ్ రోయ్. ఈరోజు సేమ్ పించ్.
హాయ్ గాయస్, బాగున్నారా? వచ్చేసింది మీ మినీ చెఫ్.
కొంచెం గట్టిగా మాట్లాడచ్చు కదా, ఏం జ్వరం వచ్చిందా?
వచ్చేసింది మీ మినీ చెఫ్. ఫీవర్ వచ్చింది గాయస్, అందుకే నేను కనపడలే ఇన్ని రోజులు, ఈమె కనిపిస్తుంది.
ఏదో మనం ఏదో పెద్ద ఒక 1000 యూట్యూబర్స్ అంటే కొంచెం యూట్యూబర్స్ అయ్యాం కాబట్టి అలానే మాట్లాడుతున్నా.
పెద్ద పెద్ద యూట్యూబర్స్ కాకపోయినా చిన్న చిన్న అవుతాం, పెద్దగా అవుతాం.
చిన్న చిన్న యూట్యూబర్స్, పెద్ద యూట్యూబర్స్ అవుతాం గాయస్ తొందరలో.
పెద్దగైన వాళ్ళంతా ఒకప్పుడు చిన్నవాళ్ళే.
సో బటర్ తగిలెట్టండి. ఇదిగోండి గాయస్, ఇప్పుడు చూపిస్తా సాస్లన్నీ తెచ్చిపెట్టుకుంది ఫస్ట్.
బ్రెడ్ ఇలా ఏం చేస్తా, ఫస్ట్ బ్రెడ్ని చూపించేది. ఇదిగోండి బ్రెడ్ టోస్ట్ చేసుకోండి.
ఓకే, బ్రెడ్ని టోస్ట్ చేసుకున్న తర్వాత
తర్వాత ఇదిగోండి మయోనిస్. మయోనిస్ ఉంటే మయోనిస్ కాదు
వెజ్ మయోనీస్ ఏదో ఇది గార్లిక్, రోస్టెడ్ గార్లిక్ అంట. వెజ్ మయోనీసే. వెజ్ వాళ్ళందరూ తినచ్చు.
బాగుందా? ఇంకా వేడి ఉంటే ఇంకా బాగుంటుంది.
బాగుంది బాగుంది.
చూడండి గైస్, తిండి కోసమే పుట్టుంటారు ఇలాంటి వాళ్ళు. ఎప్పుడు పడితే అప్పుడు నాకు ఏదో ఒకటి తినాలనిపిస్తుంది, ఏదో ఒకటి తినాలనిపిస్తుంది, జీవితం మొత్తం తినాలనిపిస్తుంది అని అంటుంటారు గైస్.
మంచిగా ఉంది. అంటే కొంచెం పుల్ల పుల్లగా తీయ తీయగా బ్రెడ్ చాలా బాగుంది. బాగుంది బాగుంది బాగుంది.
చాలే, మొత్తం నువ్వే తినగా, కొంచెం పెట్టు నాకు.
చేసిందా ఒకటి చేసి ఇచ్చింది కదా వీడియో కోసం అని చెప్పి.
చేస్తారు మళ్ళీ వీడియో కోసం చేస్తారు. ఇంకేమి శాండ్విచ్లు నేనేం
ఒకదాంట్లో సగం సగం ఇయ్యాలంట. ఎవరిస్తారు?
షాప్ పెట్టుకున్నానా నేనేమన్నా శాండ్విచ్లు అన్నీ చేసుకునే?
నువ్వే చేస్తావు, నువ్వేం బాగుంది, కొంచెం స్వీట్గా పుల్లగా మయోనిస్ అంతా.
ఇవ్వవా?
ఇంకొకటి చేసిస్తావా?
బ్రెడ్ లేదాడ, తెచ్చుకోపో బయటికి వెళ్ళి.
బ్రెడ్ ఉంది ఒకటి,
ఒక్కదాంతో చేయడం అవ్వదు.
ఇంకొకటి చేసివా?
అంటే జనాలకి ఇప్పుడు నువ్వు తినేది చూపించాలన్నా, నువ్వు తిండా అంటే
చూపించొద్దు, తీసేయ్యే.
ఇంకొకరింటే గ్యాప్ ఇస్తే నన్ను కూడా తింటారు గైస్. ఓకే గైస్, మీరు కూడా
నాకేం, నాకు sandwich, నా sandwich నాకు వచ్చేసింది.
మీకు కూడా అలా ఏమన్నా ఆకలేసినప్పుడు అట్లా సింపుల్గా చేసుకొని తినండి గైస్, బాగుంటుంది, టేస్టీగా యమ్మీగా తినేసేసేయండి.
నన్ను చూపిస్తున్నా, నువ్వు చూస్తున్నావా?
నిన్నే చూపిస్తున్నా, నువ్వు చేసే అల్టాలన్నీ ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి, సరేనా? నన్ను చూపించుకోనీకి అవ్వదు కదా. నీ తిండి చూసి మనుషులకు విరక్తి వచ్చేటట్లు చేయొద్దు.
Wait for the next video.
Okay guys, కొంచెం
Signing off, Mishi Cherry,
ఎంసీఎలైట్స్ మీ మినీ చెఫ్ మరొక వెరైటీతో మీ ముందుకు వస్తుంది.
మీ మినీ చెఫ్ ఎంసీఎలైట్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ గుండెలలో మమ్మల్ని పెట్టుకో.
మాట్లాడుతున్నావు కదా ఇక్కడ, నేను మధ్యలో ఎందుకు దూరుతున్నావు? తిను, తినేసి మాట్లాడు. మంచిగా తినండి, హెల్తీగా ఉండండి. Good night guys, bye.